నమస్తే, welcome to our channel. నేను మిషాలిని. కల్తీ నెయ్యికి సంబంధించి విజయ్ భాస్కర్ రెడ్డి అరెస్ట్ కాబోతున్నారా అంటే అవుననే సమాధానం కూడా వస్తుంది. అసలు విజయ్ భాస్కర్ రెడ్డి ఆయన ఈ కల్తీ నెయ్యికి సంబంధించి ఆయన పాత్ర ఏంటి, ఆయన పాత్ర ఏ విధంగా ఉండబోతుంది, ఎలా ఉంది అసలు ఆయన పాత్ర, ఎంతవరకు లంచాలు తీసుకున్నారు, అయితే దీని మీద టీటీడీ అధికారులు ఏమని స్పందిస్తున్నారు, ఎలాంటి విషయాలు వెలుగులోకి తీసుకురాబోతున్నారు, ఇలాంటి అంశాలను చర్చించే స్టూడియోలో ఉన్నారు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం మా శాలిని, మన వీక్షకులు.
సార్, ఈ కల్తీ నెయ్యికి సంబంధించి ఈ విజయ్ భాస్కర్ రెడ్డి పాత్ర ఏంటి అంటే ఏం చెప్తారు సార్ అసలు?
మీరు అన్నట్టు విజయభాస్కర్ రెడ్డి పాత్ర సాధారణమైన పాత్ర కాదు, చాలా కీలకమైన పాత్ర. అంటే అతను ఎంత నమ్మకంగా ద్రోహం చేశాడంటే టీటీడీకి, తను ఈ నెయ్యి నాణ్యతని నిర్ధారించాల్సిన కీలకమైన వ్యక్తి ఆయన. ఆ ల్యాబొరేటరీలో టీటీడీకి సొంత ల్యాబొరేటరీ ఉంది. నేతి నాణ్యతని పరీక్షించడానికి దాదాపు సుబ్బారెడ్డి గారు కూడా చెప్పాడు, 75 కోట్లు ఎంతో ఖర్చు పెట్టి సొంత ల్యాబొరేటరీ కూడా ఉంది అని కూడా చెప్పాడు ఆయన. మరి సొంత ల్యాబొరేటరీ ఉన్నప్పుడు ప్రతి ట్యాంకర్ నుంచి వచ్చిన నేతిని వాళ్ళు ప్రతి బ్యాచ్ని టెస్ట్ చేసి సర్టిఫికెట్ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత మాత్రమే దాన్ని అన్లోడ్ చేస్తారు. అలాంటిది ఈయన అన్ని ట్యాంకర్లకి అప్రూవల్ ఇచ్చాడు, అన్నీ కూడా కల్తీ ట్యాంకర్లే. దీనికి ఏం ఊరికే ఇవ్వాలి ఆయన. దాదాపు 1 కోటి రూపాయల చొప్పున ఆయన సంపాదించాడు. ఒక్క బోలేబాబా నుంచే 75 లక్షల రూపాయలు బినామీ హవాలా రూపంలో తీసుకున్నాడు. ప్రీమియర్ నుంచి ఒక 8 లక్షల దాకా తీసుకున్నాడు. తర్వాత ఇంకొక కంపెనీ నుంచి బంగారం వెండి తీసుకున్నాడు, ఏఆర్ డైరీల నుంచి. వాటి నుంచి ఏవైతే సప్లై చేసినాయో ఆ వాళ్ళు చేసిన సరఫరా చేసిన పరిణామాన్ని బట్టి దాన్ని డబ్బులు తీసుకున్నాడు ఇతను. దాదాపు కోటి రూపాయలకైతే తక్కువ తీసుకోవాలి. 38 లక్షల కల్తీ నెయ్యి వాడుకున్నారు వీళ్ళు. అంటే టీటీడీకి సరఫరా జరిగింది. 350 కోట్ల రూపాయలు చెల్లింపులు జరిగినాయి. ఇతనికి ఒక కోటి రూపాయలు వచ్చినాయి. తర్వాత అప్పన్న అతనికి ఒక 4-5 కోట్ల రూపాయలు అతని అకౌంట్లో పడిన సందర్భం కూడా మనం చూసాం. ఇవన్నీ కూడా వీళ్ళు డైరీస్ వాళ్ళు ఎవరికి ఎట్లా ఎట్లా సర్దాలో అట్లా సర్దుకుంటూ వెళ్ళారు. ఇది ఒక పథకం ప్రకారం జరిగిన కుంభకోణం, కింద నుంచి పై రాక అందరికీ తెలుసు. కాబట్టే ఆ కుంభకోణం సక్సెస్ఫుల్గా 5 ఏళ్ల పాటు నిరాటంకంగా గప్చుప్గా జరిగింది. లేకపోతే అనేక వ్యవస్థలు ఉన్నాయి అక్కడ పట్టుకోవటానికి. ఇంకోటి ఏంటంటే లడ్డూలు తయారు చేసే ఆ వంటశాలని పోటు అంటారు. ఆ పోటులో పనిచేసేది మిరాసి వాళ్ళు అనమాట. అంటే వాళ్ళు తరతరాలుగా పనిచేస్తూ వస్తున్నారు. వాళ్ళకి నెయ్యి ఇలా చూడగానే, వాసన చూడగానే పట్టుకుంటేనే చెప్పగలరు ఇది ప్యూర్ నెయ్యా కాదా అని. మరి వాళ్ళందరూ కూడా సైలెంట్గా ఉన్నారు అంటే ఈ పైనుంచి అంతా పాత్రధారులు ఉన్నారు కాబట్టి మనకెందుకు అని వాళ్ళు కూడా సైలెంట్గా ఉన్నారు. భక్తుల నుంచి కూడా అనేక సార్లు ఫిర్యాదులు వచ్చినాయి, నేతి ఇది రావటం లేదు, దీంట్లోనూ పూర్తి గతంలో రుచి రావట్లేదని. ఎలా వస్తుంది? అది ప్రకృతి సహజంగా ఆవుల నుంచి తీసుకున్న నెయ్యి అయితే ఆ రుచి వస్తుంది. ఇది కృత్రిమంగా కెమికల్స్తో తయారు చేసిన నెయ్యి, కృత్రిమైనటువంటి రసాయనాలతో వాసన తీసుకొచ్చారు, నేతి వాసనని. చెప్పారు కదా, ఫ్లేవర్స్ కూడా ఫారిన్ నుంచి తెప్పించారని. అసలు వాళ్ళు చాలా తక్కువ రేటుకి కొటేషన్ వేసి కూడా వీడిని లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు వీళ్ళకి లంచాలు ఇచ్చారంటే ఆ కంపెనీలు ఉత్తరాఖండ్ నుంచి సప్లై చేసి ఎంత ట్రాన్స్పోర్ట్ ఖర్చులు అవుతాయి అంటే, వాళ్ళు ఆ ఉత్తరాఖండ్ కంపెనీ హెడ్ క్వార్టర్స్ పేరే కానీ నేను అనుకోవటం వాళ్ళు ఎక్కువ ఈ తిరుపతి చుట్టుపక్కలలోనే ఇలాంటి నేతి తయారు చేసే, లేకపోతే తమిళనాడులో కానీ పెట్టుకుని ఉంటారు. పెట్టుకుని అక్కడి నుంచి సరఫరా చేసి ఉంటారు. కానీ లేకపోతే ఉత్తరాఖండ్ నుంచి ఆ ట్యాంకర్లు రావాలంటే కూడా చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. కాబట్టి ఇప్పుడు మీరు అడిగారు ఇతను పాత్ర ఏంటి అంటే, ఇతను నేతి నాణ్యతని పరిశీలించే ఒక ఇన్స్పెక్టర్ అధికారి. అతను సర్టిఫికేషన్ చేస్తేనే వాళ్ళకి పేమెంట్లు కూడా అవుతూ ఉంటాయి. కాబట్టి ఇతను ఎక్కడా కూడా కొర్రీ రాయలే, అసలు ఇందులో నాణ్యత లేదు అని కానీ, ఇది కృత్రిమమైన నెయ్యి అని కానీ రాయలేదు. ప్యూర్ స్వచ్ఛమైన నెయ్యి అని అన్నిసార్లు సర్టిఫై చేసుకుంటా వెళ్ళిపోయాడు. దాదాపు ఇతను ఒక 40వ నిందితుడు ఎంతో కేసులో. ఇప్పుడు ఏసీబీ నెల్లూరు కోర్టులో ఈ విచారణ జరుగుతుంది. సిట్ వాళ్ళు ఈ ఛార్జ్ షీట్ని నెల్లూరు ఏసీబీ కోర్టులో, ఇది ఏసీబీ కింద బుక్ అయింది, యాంటీ కరప్షన్ బ్యూరో చట్టాల కింద. కాబట్టి ఏసీబీ ప్రత్యేక కోర్టులో విచారణ జరుగుతున్న సందర్భంలో ఈ విజయభాస్కర్ రెడ్డి దానికి బెయిల్ కావాలని పిటిషన్ పెట్టుకున్నాడు. పిటిషన్ని కోర్టు తిరస్కరించింది. ఎందుకంటే పోలీసులు ఇచ్చినటువంటి దర్యాప్తు నివేదికలో ఈయన పాత్ర కీలకమని తేలింది. రెండోది, ఈయన నేను వాళ్ళ దగ్గర నుంచి హవాలా రూపంలో ఈ ఫలానా ఫలానా సోర్సెస్ ద్వారా ఇలా డబ్బునే తీసుకున్నానని, ఇంత బంగారం తీసుకున్నానని, కొన్ని వెండి కాయిన్స్ తీసుకున్నానని ఆయన సిట్టు ముందు వాంగ్మూలం ఇచ్చినట్టుగా కూడా రికార్డ్ చేశారు. ఈ కేసులో ఇవాళ కల్తీ జరగలేదని వాదించిన పెద్ద మనుషులు అందరూ కూడా తప్పు, వాళ్ళ పాత్ర కూడా ఉండబట్టే వాళ్ళు వకల్తా పుచ్చుకుని మాట్లాడారు ఈ కల్తీ కంపెనీలు సరఫరా చేసిన కంపెనీల తరపునని. ఈ పెద్ద స్థానాల్లో, చైర్మన్ స్థానాల్లోనూ ఉన్న వ్యక్తులు లేకపోతే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు తిరుపతి దేవస్థానానికి ఆయన స్వామివారికి నివేదించే నైవేద్యాలు కూడా ఈ కల్తీ నేతితోనే తయారు చేసి పెట్టారు. మరి అది ఎంత ద్రోహం, అది ఎంతమంది భక్తులు విశ్వాసాలను దెబ్బతీశారు. ఇప్పుడు కోట్లాది మంది భక్తులు తిరుపతి లడ్డూని విదేశాలకు కూడా తీసుకెళ్ళి పంచిపెడతారు, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, అన్య మతస్థులు కూడా తింటారు. ఎందుకంటే దాని ఆ రుచి ఆ వాసన ఎక్కడా రాదు.
ఇప్పుడు ఆ ఫ్లేవర్ కృత్రిమంగా ఆయన వీళ్ళు తీసుకొచ్చారు చాలా వరకు. కాబట్టి ఎవరైనా నిపుణులైన వాళ్ళు పట్టుకోవాల్సిందే కానీ మళ్ళా అంటే వాళ్ళం పెద్దగా చెప్పలేము. ఏదో కొంచెం తేడా ఉందని చెప్పగలుగుతాం కానీ పూర్తిగా ఇది కృత్రిమమైన నెయ్యితో చేశారని కూడా మనబోటి వాళ్ళకి చెప్పలేము. ఆ విధంగా ఉండబట్టికే 5 సంవత్సరాల పాటు ఈ గుట్టు చప్పుడు కాకుండా ఇంత కల్తీ వ్యాపారం జరిగింది. 350 కోట్ల రూపాయల శ్రీవారి ధనాన్ని తీసుకెళ్ళి అప్పడంగా వాళ్ళకి ఇచ్చారు. వీళ్ళు ఏ అధికారులు ఎవరికి ఏ స్థాయిలో వాళ్ళు పంచుకున్నారు. కాబట్టి మీరు అన్నట్టు ఈ అరెస్టు అవుతుందా లేదా అంటే బెయిల్ రాలేదు కాబట్టి అరెస్టే తథ్యం, అరెస్ట్ చేస్తారు. అప్పుడు మళ్ళీ అరెస్ట్ అయిన తర్వాత కూడా ఈయన బెయిల్ పిటిషన్ పెట్టుకోవచ్చు. ఇతను ముందస్తు బెయిల్ కోసం పెట్టాడు కాబట్టి అది రిజెక్ట్ చేశారు. పోలీసుల దగ్గర ఖచ్చితమైన దర్యాప్తులో ఇతని పాత్ర ఉన్నట్టు ఆధారాలు ఉన్న టైంలో ముందస్తు బెయిల్ ఇవ్వలేరు కదా, అరెస్ట్ చేస్తారు. కాబట్టి
ఈయన వెనక ఇంకెవరున్నారంటే ఏం చెప్తారు సార్?
ఎవరు లేరని మనం చెప్పగలుగుతాము. ఇది ఒకరితో అయ్యే మాట కాదు.
కాదు
ఇది అందరూ కింద నుంచి పైరాక టెండర్లు పిలిచేటప్పటికే ఈఓ స్థాయిలో వాళ్ళు మాట్లాడుకున్నారు, మేము తక్కువ రేట్ వేస్తాము కానీ మేము చేసేది మాత్రం కల్తీదే, మరి మీరు దానికి మాకు అడ్డంకి చెప్పకూడదు. మరి వీళ్ళ కోరికలన్నీ తీర్చారు కదా, వీళ్ళు ఎవరెవరు ఏ స్థాయిలో ఎంత అడిగితే అంత డబ్బులు ఇచ్చుకుంటా వెళ్ళినప్పుడు మరి ఎవరు లేరని మనం చెప్పగలుగుతాము? ఏ కొంతమంది ఉంటే మిగిలిన వాళ్ళు ఇది కల్తీ నెయ్యి అని బయటకు వచ్చి చెప్తారు కదా, చెప్పగానే బయటికి ప్రచారం అవుద్ది, ఇవాళ రేపు మీడియాలోకి వస్తుంది, ఇవన్నీ పబ్లిక్ కూడా కంప్లైంట్ చేసి ఆ నేతిని తీసుకెళ్ళి టెస్ట్ చేయమని కూడా ఒత్తిడి చేస్తారు. తిరుపతి దేవస్థానానికి ఒకళ్ళిద్దరు కాదు కదా భక్తులు తండోపు తండాలుగా వెళ్తారు. ఏ రోజైనా కూడా ఈవో కార్యాలయం ముందు కూడా వెళ్ళి భోజనాలు బాగోనప్పుడు కూడా ధర్నాలు చేసిన సందర్భాలు కూడా చూసాం. ఈ మధ్యలో కూడా ఉంది కదా సత్రం, అన్నదాన సత్రం, అందులో బాగాలేదు ప్రసాదం అని అట్లా శ్రీవారి భక్తురాల పేరు మీద ఒక అన్నదాన సత్రం ఉంటుంది. ఆ సత్రంలో మంచి భోజనం పెడతారని పేరుంది. కానీ ఈ మధ్యకాలంలో అట్లా కూడా జరిగింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం ప్రక్షాళన చేశారు. మొన్న ఈ మధ్య ఒక వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రి కూడా వెళ్ళి కూడా మెచ్చుకున్నాడు, చాలా బాగుంది వ్యవస్థలో అన్నప్రసాదాలు అన్నీ కూడా బాగున్నాయని కూడా నాకు అంబటి రాంబాబు గారే మెచ్చుకున్నాడు. ఆయన మరి చాలా విమర్శిస్తాడు అందరినీ, మరి కూటమి ప్రభుత్వం అంటే అసలు పడదు. అయినా కూడా ఉండ వాస్తవాన్ని ఒక భక్తుడిగా వెళ్ళాడు కాబట్టి తప్పు మాట్లాడలే సమంజసం కాదనుకుని వాస్తవం చెప్పాడు. అట్లా ఇప్పుడు ఇవాళ లడ్డు ప్రసాదాలు కూడా ఇవాళ బాగుంటున్నాయని అందరూ ఒప్పుకుంటున్నారు.
సార్. ఇప్పుడు ఈ కల్తీ నెయ్యే కాకుండా చూసుకుంటే ఎన్నో వైసీపీ వాళ్ళు అరాచకాలు చేసిన ఒక్కోటి ఒక్కోటి వెలుగులోకి వస్తున్నాయి. పరకమని చోరీ ఒకటి, కింద 50 కేజీల బంగారం చోరీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నెన్నో చేసుకుంటూ వస్తున్నారు.
తాపడంలో అవును, అదే కదమ్మా, వాళ్ళు ఎక్కడ అవకాశం ఉన్నా తిరుపతి దేవస్థానంలో ఒక ఆదాయ వనరుగా చూశారు. కానీ ఇది ఒక ఆధ్యాత్మికమైనటువంటి ప్రదేశం, పవిత్రమైన ప్రదేశం, శ్రీవారు చాలా శక్తివంతమైన కలియుగ దేవుడు అని వాళ్ళకి అది ఆ సెంటిమెంట్ ఏం లేదు. కాబట్టి అన్ని రకాలుగా చేసినా ఇవాళ మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని కుంభకోణాలని బయటికి తీస్తుంది. తర్వాత వ్యవస్థలను ముందు ప్రక్షాళన చేశారు. తర్వాత ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారిని కీర్తిస్తూ కూడా పబ్లిక్ ఆడియో సిస్టముల ద్వారా కూడా పాటలు కూడా పెట్టారు. అంతకుముందు కేవలం శ్రీవారి నామాలు మాత్రమే పాడేవాళ్ళు, గోవిందనామాలు అవే వినపడేవి. కానీ అక్కడ అట్టా కూడా దుర్వినియోగం చేశారు. అక్కడ ఉండే భోజనశాలలు అందరూ వీళ్ళకి సంబంధించిన వాళ్ళకి ఇచ్చుకోవటం, నాసి రకం భోజనాలు పెట్టడం. తర్వాత టీటీడీలో అయితే ఆఖరికి అతి పవిత్రమైనటువంటి నెయ్యి వాడేది కూడా కల్తీ పెట్టారంటే ఇక ఎక్కడ అవినీతి జరగలేదు. ఇంకా 5 సంవత్సరాల పాటు ఒక బ్లాక్ హిస్టరీ, అంటే అదొక చీకటి రోజులు అనుకోవాలి 5 సంవత్సరాలు. ఇంకా అది శ్రీవారే ఇక మరి మేల్కొని వాళ్ళని పక్కకు తొలగించాడని అనుకోవాలి.
ఇప్పుడు సార్ విజయభాస్కర్ రెడ్డి అరెస్ట్ అయితే ఇంకా కొలుకొచ్చే అవకాశం ఉందంటారా సార్ ఈ కేసు?
చాలా వరకు ఎక్కువ. ఎందుకంటే ఇక అందరూ ఇప్పుడు ల్యాబ్లో సర్టిఫికేషన్ చేసిన వ్యక్తి ఆయనే, అట్లాగే ఆయన పై ఆయన కింద ఆయన ఇక అందరూ ఉంటారు, అందరి సంతకాలు ఉంటాయి అక్కడ. కింద ల్యాబ్ టెక్నీషియన్ దగ్గర నుంచి ల్యాబ్ డైరెక్టర్ ఎవరైతే ఉంటారో లేకపోతే జనరల్ మేనేజర్ ఎవరైతే ఉంటారో అందరిది ఉండాలి ఇనిషియల్స్ ఆ క్వాలిటీ టెస్టింగ్లో. కాబట్టి ఎవరి పాత్ర వాళ్ళు చేశారు మరి అందరినీ. అందుకే కదా దాదాపు 4 డజన్ల మంది రాక ఇందులో ముద్దాయిలుగా తేలారు. ఇంకా మరి ఇంకా ఎంతమంది వస్తారో చూడాలి.
Thank you sir.
నమస్కారం మా శాలిని, మన వీక్షకులు.